ఏపీకి కేంద్రం గుడ్ న్యూస్ చెప్పింది. అమరావతికి కీలకమైన గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ప్రత్యేక రైల్వే లైన్ కు సంబంధించి భూసేకరణకు గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసింది. చంద్రబాబు ప్రభుత్వం amaravathi రాజధాని నిర్మాణ పనులు ప్రారంభించిన నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం పావులు కదిపింది. ఎప్పటి నుంచో పెండింగ్ లో ఉన్న రైల్వే ప్రాజెక్టులకు మోక్షం కలిగించింది. కొత్త రైల్వే లైన్లకు సంబంధించి క్లియరెన్సులు ఇస్తోంది. గతంలో రాష్ట్రం వాటా ఇవ్వాలి, భూసేకరణ ఖర్చు భరించాలని చెప్పిన రైల్వే శాఖ ఇప్పుడు పూర్తిగా తమ నిధులతోనే ఈ రైల్వే లైన్ నిర్మాణం ముందుకు రావడం విశేషం. విజయవాడ, గుంటూరు రైల్వే లైన్లతో ఏపీ రాజధాని అమరావతికి కనెక్టివిటీ కోసం ప్రతిపాదించిన ఈ కొత్త రైల్వే లైన్ 2017-18లోనే లభించింది. ప్రధానంగా ఎర్రుపాలెం, amaravathi, నంబూరు మధ్య 56.53 కిలోమీటర్ల మేర డబుల్ లైన్, amaravathi పెదకూరపాడు మధ్య 24 సింగిల్ లైన్ వరకు కసరత్తు చేస్తున్నారు. అలాగే సత్తెనపల్లి, నర్సరావుపేట మధ్య 25 సింగిల్ లైన్ కలిపి మొత్తం 106 ఏళ్ల మేర కొత్త లైన్కు ఆమోదం తెలిపారు. కానీ గత 5 ఏళ్ల వైసీపీ హయాంలో ఎటువంటి ముందడుగు పడలేదు. ఏదైనా అమరావతికి సంబంధించిన ప్రాజెక్టు పనులను త్వరగా పట్టాలెక్కించాలని భావిస్తోంది. ప్రధానంగా ఎర్రుపాలెం, amaravathi, నంబూరు మధ్య 56.53 మేర డబుల్ లైన్ నిర్మించాలని భావించారు. దాని బదులు ఇప్పుడు మొదటిగా లైన్ సిద్ధమవుతోంది రైల్వే శాఖ. ఈ లైన్ కు గుంటూరు, పల్నాడు, కృష్ణా, ఖమ్మం జిల్లాల పరిధిలోని 450 హెక్టార్ల మేర భూసేకరణ చేయబోతున్నారు. ఈ సింగిల్ లైన్ నిర్మాణంతో పాటు భూసేకరణకు 2500 రూపాయల కోట్లు ఖర్చు అవుతుందని ప్రాథమికంగా అంచనా వేసింది రైల్వే శాఖ. ఈ కొత్త రైల్వే లైన్ విజయవాడ హైదరాబాద్ లైన్లో ఎర్రుపాలెం దగ్గర మొదలై amaravathi మీదుగా గుంటూరు, విజయవాడ లైన్లో నంబూరు దగ్గర కలుస్తుంది. ఎర్రుపాలెం తర్వాత 9 కొత్త స్టేషన్లను నిర్మించనున్నారు. పెద్దాపురం, చినరావుపాలెం, గొట్టుముక్కల, పరిటాల, కొత్తపేట, వడ్డమాను, amaravathi, Tadikonda, కొప్పురావూరులలో ఈ స్టేషన్లను నిర్మించారు. వీటిలో అమరావతిని ప్రధాన స్టేషన్గా పరిగణిస్తున్నారు. మొత్తానికైతే amaravathi రాజధాని నిర్మాణ పనులు ప్రారంభం కావడం, ఇప్పుడు కొత్త రైల్వే లైన్లకు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో amaravathi ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.